అందరికీ నమస్కారం. కార్తీక మాస విశేష పారాయణంలో పదహారవ రోజు ప్రథమాధ్యాయం, అంటే ఈ యొక్క పారాయణంలో మొదటి అధ్యాయాన్ని మనం తెలుసుకుందాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. మరి ఈ యొక్క పారాయణంలో సూత మహాముని చెప్పినటువంటి యొక్క స్కాంద పురాణాంతర్గత కార్తీక మాస పారాయణంలో ప్రథమోధ్యాయాన్ని మనం తెలుసుకుందాం. కార్తీక మాస యొక్క మహాత్మ్యాన్ని విని సంతుష్టమానసులైనటువంటి శౌనకాది కులపతులు హే పురాణగాథ కథనచో సురధుని సూతముని లోకోత్తర పుణ్యదాయకమైనటువంటి యొక్క కార్తీక పురాణము స్కాందమందేగాక పద్మపురాణాంతర్గత వర్తి అయి ఈ యొక్క కథ కూడా ఆ యొక్క పద్మపురాణంలో ఉంది. దానిని కూడా విశదపరచవే అని ప్రార్థించగా సురచీర దరస్మేర వదనుడైనటువంటి సూతుడు, ఓ మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్ని ఇస్తాయగాని విసుగుననేటివి కలిగించవు. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే గాని గురుప్రసాదిత శక్త్యానుసారం వక్కానిస్తాను వినండి అని చెప్పని స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారు వారెలా ఈ యొక్క మహాత్మ్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి. ఆ యొక్క ఘటనలో పారిజాత అపహరణం అనేటువంటి ఒక కథను మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుండి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణునికిచ్చి, ఓ హరి, నీకున్నటువంటి పదహారు వేల ఎనమండుగురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ యొక్క పువ్వుని ఇయ్యవయ్యా అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడనే ఉంది. నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుకగా ఇచ్చాడు. ఆ సంగతి తెలిసినటువంటి సత్యభామ అలిగి కూర్చుంది. ప్రియమైనటువంటి యొక్క భార్యకి ఇయ్యమంటే తనకియ్యాలి గాని ఆ రుక్మిణికి ఇయ్యడమేమిటి అని కోపించింది. కృష్ణుడు ఆమెకెంత నచ్చజెప్పినా గాని వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదు కొలిపేదాకా ఊరుకునేది లేదని చెప్పని బెదిరించి అత్యంత ప్రియురాలైనటువంటి ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలంచినటువంటి అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. స్వర్ణ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరింపలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైనటువంటి ఒక యుద్ధం జరిగింది. అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతునికి భీషణమైనటువంటి ఒక సంగ్రామం అనేది జరిగింది.
ఆ యొక్క సమరోత్సాహంలో వైనతేయుడు తన తుండం ముక్కుతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమిన పడ్డాయి. వాటిలో తోకల వలన గుబ్బి చెట్టు, చెవుల వలన చీకటి చెట్లు, తాకడం నుంచి మహా మేఘాది వృక్షాలు ఆవిర్భవించాయి. మోక్షాన్ని కోరుకునే వాళ్ళు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు. అదేవిధంగా గోవులు తమ కొమ్ములతో కొట్టడం చేత ఆ యొక్క పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలలో ఒక వెంట్రుకలలో మూడు రకాల పక్షులు జన్మించాయి. ఇవి మూడు కూడా శుభప్రదమైనవే. గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతుంటారో అటువంటి యొక్క సర్వ శ్రేయస్సులను ఉపరి పక్షిత్రయాన్ని చూసినటువంటి మాత్రాననే అవన్నీ కూడా మీకు పొందుతారు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ తగువులో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్కారంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్చించుకున్నాడు. దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయినటువంటి సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అందువలన అమితానందాన్ని పొందినటువంటి ఆ అన్నుల మిన్న తన పెనిమిటి అయినటువంటి పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాలిని. నీ పదహారు వేల ఎనమండుగురు స్త్రీలలోనూ నేనే నీకు మీదు మిక్కిలి ప్రియతమమను కావడం వలన నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి నీతో పాటు గరుడారూఢనై బొందితో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవరు ఎప్పుడు కూడా కళ్ళారా చూసి ఎరుగని కల్ప పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండటానికి ఏమిటి కారణం? నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి ధారబోసిన అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించిన నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంతా కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదరాభిమానానురాగాలు పొందడానికి నేను గత జన్మలో చేసినటువంటి పుణ్యం ఏమిటి? అదీ కాక జన్మ జన్మకి నీ జంటను ఎడమాయకుండా ఉండాలంటే నేనిప్పుడు ఇంకా ఎటువంటి యొక్క పని చెయ్యాలి, ఏం చెయ్యాలి అని అడిగింది ఆ యొక్క సత్యభామ. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారి లలామ సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పరానిది అడిగినా, ఇయ్యరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చెయ్యడమే నా యొక్క విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెబుతూ వచ్చాడు ఆ యొక్క ముకుందుడు.
సత్యభామ యొక్క పూర్వజన్మం మనం తెలుసుకుందాం. కృతయుగాంతంలో మాయా అనేటువంటి ఒక నగరంలో దేవశర్మ అనేటువంటి వేద పండితుడు ఉండేవాడు. అతనికి లేక లేక కలిగినటువంటి ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ యొక్క పిల్లని తన శిష్య పరంపరలోని వాడే అయిన చంద్రుడు అనేటువంటి వానికిచ్చి పెళ్లి జరిపించాడు. దేవశర్మ ఒకనాడి మామ జామాతులిద్దరు కూడా కలిసి సమిధలను దర్భలను తెచ్చుకునేటువంటి నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపాసనాక్తిపరులు అయినటువంటి వారి జీవిత విజ్ఞానానికి మెచ్చినటువంటి ఒక విష్ణుమూర్తి శైవులు కానీ, గాణాపత్యులు కానీ, సౌర వ్రతులు కానీ, శాక్తేయులు కానీ వీరందరూ కూడా వాన చినుకులు వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్నే చెందినట్టుగా నన్నే పొందుతున్నారు. పుత్రభాత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నానారూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను. అందువలన మరణించినటువంటి మామ అల్లుళ్లను మన వైకుంఠానికే తీసుకొని రమ్మని తన పార్షదులకు ఆజ్ఞాపించారు. పార్షదులు ప్రభువాజ్ఞను పాటించారు. సూర్య తేజస్సును కాంతులతో ఆ ఇరువురిని జీవాలు వైకుంఠం చేర్చి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మనల సాగాయి. ఆ విధంగా వాళ్ళు చేశారు. ఈ విధంగా ఆ యొక్క మామ అల్లులు కూడా విష్ణు సాన్నిధ్యంలోనే ఉంటూ కాలం గడుపుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇట్లా ఉండగా ద్వితీయాధ్యాయములో గుణవతి అనేటువంటి దాని కథను మనం తెలుసుకుందాం. ఈ విధంగా ద్వితీయాధ్యాయంలో గుణవతి పితృభర్తృ మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయింది. కానీ పోయినటువంటి వారితో తను కూడా పోలేదు గనక మరణం ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు గనక వేరొక దిక్కులేని ఆ యొక్క యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నంతటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమగతులకై ఆచరించవలసినటువంటి యొక్క కర్మలను అన్నీ కూడా ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారపరులైనటువంటి వారింట పుట్టి పెరిగింది కావడం వలన బాల్యం నుండి అలవడినటువంటి కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏడా విడవకుండా ఆచరించేది. కృష్ణుడు చెబుతున్నాడు, సత్య, పుణ్యగుణ్యాలు, ముక్తిదాయకాలు, పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయినటువంటి యొక్క ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటివి అన్న యొక్క సంగతి నీకు తెలుసును కదా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానము ఆచరించేటువంటి వారి సమస్త పాపాలను నేను నశింపజేస్తున్నాను. ఈ యొక్క కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేటువంటి వాళ్ళు అంత్యంలో వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు. విష్ణువాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైనటువంటి యొక్క ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలను చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసములో నెల రోజులలోనూ కనీసం మూడు రోజులైనా ఈ విధంగా ఆచరించిన వాళ్ళు దేవతలను కూడా నమస్కరింపదగిన వాళ్ళవుతారు. ఇక పుట్టింది లగాయతు జీవితాంతము చేసేవారి పుణ్యవైభవాన్ని ఎలా చెప్పడం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా గుణవతి కూడా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరై ఏకాదశి వ్రత వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెళ్ళదీసి కొన్నాళ్ల తర్వాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనేటువంటి పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశము నుండి శంఖ చక్ర గదా పద్మ ద్వాయుధాలు ధరించి విష్ణుభుక్తులైనటువంటి విష్ణుదూతలు గరుడతాయకమైనటువంటి విమానంలో వచ్చి గుణవతి అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో బాటుగా వైకుంఠానికి చేర్చారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖల ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని జీవంతోటి చేరింది. అనంతరం శ్రీ మహావిష్ణువైన నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను. నాతో బాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడైనాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచి కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసినటువంటి గుణవతే నువ్వుగా జన్మమెత్తావు. అంటే సత్రాజిత్తు కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికి అంతకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతాచరణ పుణ్యలేశమే తప్ప ఇతరొకటి కాదు అని ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసినటువంటి యొక్క ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీకళ స్థిరపడింది.
అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణేతి సమర్పయామి అంటూ జగత్పతి అయినటువంటి నాకే ధారపోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మంలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడవవలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను నువ్వు అనుభవిస్తున్నావు. సత్రాజితు సాత్రాజితి నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాన నియమాలు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలయందు కూడా తాత్కాలిక రీత్యా నా వారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు. రాగవతి, ఒక రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాధికాలన్నింటినీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణాపరులకు లభించేటువంటి ఒక పుణ్యంలో పదహారు వంతు పుణ్యం కూడా పొందలేనిరని తెలుసుకో. ఉపరి విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైనటువంటి తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్యఫలాలను విని పులికితాంగి అయినటువంటి ఆ యొక్క పూబోడి తన ప్రియపతి అయినటువంటి విశ్వంభరుడికి వినయ విధేయతలతో ప్రణమిల్లింది. ఈ విధంగా సంతోషపడుతూ కార్తీక వ్రత వ్రత మహాత్యం చేత ఆ యొక్క సత్యభామ ఆనంద చిత్తురాలై అలా కాలం అనేది గడుపుతూ ఉండి ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు ఒకటి రెండు అధ్యాయాలు అనేటివి మనం సమాప్తం చేసుకున్నాం. మరి యొక్క పదహారవ రోజున నిషిద్ధమైనటువంటి యొక్క వస్తువులు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్ల. దానములు చేసేటువంటివి నెయ్యి, సమిధలు, దక్షిణ, బంగారం దానం చెయ్యాలి. పూజించాల్సినటువంటి ఒక దైవం స్వాహ అగ్ని. జపించాల్సినటువంటి ఒక మంత్రం ఓం స్వాహాపతయే జాతవేదసే నమః అనేటువంటి మంత్రాన్ని జపించాలి. ఫలితం వర్చస్సు, తేజస్సు, పవిత్రత. ఈ విధంగా ఈ యొక్క పదహారు రోజు నాడు మనం చేసుకునేటువంటి యొక్క విధి విధానాలు మనం చక్కగా చెప్పుకున్నాం కాబట్టి మరి ఈ యొక్క పురాణాలు మీరు వింటూ తరిస్తున్నారు కాబట్టి మరొకటి రోజు అంటే పదిహేడవ రోజు పురాణం మనం వచ్చేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్.